రాష్ట్రీయ స్వయంసేవక్ వంద సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా స్థానిక మామిడిపాలెంలోని కృష్ణమందిరం వద్ద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయంసేవక్ ప్రధాన ఉపన్యాసకులు doctor Saikrishna, Venkatrao, Manoj, B J P Ongole assembly convener Yoga Yadav, Danisetti Ramu తదితరులు పాల్గొన్నారు.
జ్ఞానేశ్వరస్తుకారామో రామానందస్తదా మహాంతు సదైవైతై రాజేంద్రస్థూలవంశజః కావలః లాచిత్ భాస్కర వర్మా చ శాలివాహనః సముద్రగుప్తః శ్రీహర్షః విఘ్నారామానుజాదయః సుధీః నాగార్జునో భరద్వాజ ఆర్యభట్టో వసుర్బుధః తీర్థో రవీంద్రశ్చ వివేకానంద ఉజ్జసః.
రాష్ట్రీయ స్వయం సేవక్ మరి నూరు వసంతాల కార్యక్రమం సందర్భంగా ముఖ్యంగా దసరా ఉత్సవాల ముగింపు కార్యక్రమాన్ని ఈరోజు చివరి రోజు. దాంట్లో భాగంగా ఇవాళ మన మామిడిపాలెం మరియు హౌసింగ్ బోర్డ్ బస్తీల యొక్క సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది ప్రధాన ఉద్దేశం ఒక వ్యక్తి నిర్మాణం, బా మంచి భారత పౌరుడిని తయారు చేయడం తయారు చేయడం అనేది దీని లక్ష్యం. ఎవరైనా సరే ఈ భారతీయ ధర్మాన్ని, భారతీయ సంస్కృతిని ఈ రెండు రక్షించడం అనేది దీని ప్రధాన ఉద్దేశం. ఇది ఏ మతానికి కానీ ఏ కులానికి కానీ ఎవరికీ వ్యతిరేకం కాదు. ఎవరైనా ఏ పార్టీ వారైనా, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా దీంట్లో ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఆర్ఎస్ఎస్ అనగానే కేవలం హిందువులకి మాత్రమే సంబంధించిన ఏం లేదండి. ఈ సంస్థలో ఎవరైతే ఈ యొక్క ధర్మాన్ని నమ్మి దీనికోసం పాటుపడి దేశ ముఖ్యంగా దేశ రక్షణ కోసం దేశభక్తిని పెంపొందించడం అనేది దీని ప్రధాన ఉద్దేశం. నిజంగా మరి ప్రపంచంలో ఇవాళ ఉన్న పరిస్థితులు గమనించినట్లయితే చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మనం స్వయంగా వెతకడం, ముఖ్యంగా మనం మన ప్రధానమంత్రి గారు ఆత్మనిర్భర భారత్ అని మనకై మనం ఎదగాలి, ఎప్పుడైనా ఇతరుల మీద ఆధారపడకుండా అనేటువంటి కార్యక్రమం చేపట్టారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ అనేది అనేక సామాజిక కార్యక్రమాలు కూడా పాల్గొని చాలా సేవలు, ముఖ్యంగా దేశం విడిపోయినప్పుడు కానీ, దేశం విడిపోయి అనేక మంది ఇబ్బందులు పడుతున్నప్పుడు వారి సహాయ సహకారాలు అందించింది, వాళ్ళని రక్షించింది కూడా. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి అనేక మా మత ఘర్షణలో అనేక వేల మంది హిందువులు చనిపోతే ఆ కుటుంబాలను ఆదరించి మరి హక్కును చేర్చుకుంది. అదేవిధంగా మన మనకు తెలిసిన మన రాష్ట్రంలో మరి దివిసీమ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు మరి ఎన్నో ఆ శవాలను కూడా తీసినటువంటి పోలీసులు కూడా.
ఈ చారిత్రాత్మక రోజున నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు మన సంఘం వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం మన రాష్ట్రీయ ఆర్ఎస్ఎస్ వాళ్ళ నూరు వసంతాల ఉద్యో విజయదశమి ఉత్సవాల్లో పాల్గొంటున్నాము. ఈ కార్యక్రమం గురించి చెప్పాలంటే కరెక్ట్గా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఒక డాక్టర్ గారు హెడ్గేవార్ గారు స్థాపించారు. మన దేశ ప్రజలలో మన భారతీయ ముఖ్య సంస్కృతిని, అలా విలువలని, ఏకత్వాన్ని అందరిలో పెంపొందించడానికి స్థాపించిన సంస్థ ఇది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం మన హిందుత్వంలో ఉన్న గొప్పతనాన్ని, విలువల్ని, అలాగే దేశ ప్రజల్లో అందరినీ ఐక్యం చేయాలన్న ఉద్దేశంతో స్థాపించారు. దిగ్విజయంగా యువతలో ఉన్న శక్తిని అంతటిని దేశభక్తి వైపు, అలాగే కుటుంబ బాధ్యతల వైపు నిర్వహించాలని, దినదా దినదినాభివృద్ధి చెందుతూ అందరూ సమాజం కోసం పాటుపడాలనే ఉద్దేశంతో మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆ నేటికి వంద వసంతాలు వసంతాలు పూర్తి చేసుకుంటూ అలాగే ఒక ఉద్యమంలా తీసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇంకా నుంచి మన సంస్థ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తానని సవినయంగా కోరుకు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో మహారాష్ట్ర నాగపూర్లో ఇలాంటి పిల్లల ద్వారా ప్రారంభించబడింది. సంఘం ప్రారంభించక ముందే ఈ దేశంలో భారతీయులందరూ కూడా బలమైనటువంటి భారతీయులు బలహీనులైపోయి ఉన్నారు. బలహీనులుగా అయ్యేలా చేశారు, బలహీనులుగా మార్చేశారు. భారతదేశం శక్తివంతమైన దేశం. పద్దెనిమిది పదిహేడవ శతాబ్దంలో భారతదేశం యొక్క జీడిపి ముప్పై శాతం ఉండేది ప్రపంచ దేశాల్లో. కాబట్టి నేటి జీడిపి పరిస్థితి ఏంటి? ఇక్కడ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అనేక కారణాలు, అనేక సమస్యలు, అనేటువంటి ఆ పాలనాధికారులు రావడము, అనేక మార్పులు సంభవించాయి దేశంలో. ముఖ్యమంత్రి చెప్పినట్టు సంఘాన్ని డాక్టర్ హెడ్గేవార్ గారు ప్రారంభించారు. ప్రారంభించే ముందు దేశమంతా కూడా తిరిగి అధ్యయనం చేశారు. స్వాతంత్రం రావడానికి అనేక మంది వాళ్ళ యొక్క బలిదానాలు, ప్రాణత్యాగం చేస్తుంటే అంత అవసరం ఏముందని చెప్పేసి డాక్టర్ హెడ్గేవార్ మొత్తం దేశమంతా కూడా పర్యటన చేశారు.
దేశమంతా పర్యటన చేసిన తర్వాత వారికి అర్థమైన విషయం ఏమిటంటే, ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా అనైక్యంగా ఉన్నారు, ఐక్యంగా లేరు, కలిసి లేరు, సంఘటితంగా లేరు, చీలిపోయి ఉన్నారు, విడిపోయి ఉన్నారు. అది కులాల పేరుతో కావచ్చు, వర్గాల పేరుతో కావచ్చు, వర్ణాల పేరుతో కావచ్చు, అనేక రకాలుగా చీలిపోయి ఉన్నారు. కాబట్టి దేశంలో ఒక అలజడి సృష్టించారు, ఒక అభద్రతా భావాన్ని సృష్టించారు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే నిబద్ధ నిజమవుతుంది అన్నట్టుగా ఒక అబద్ధాన్ని వంద మంది చెప్పించారు, అది నిజమైపోయింది, నమ్మేశాం. అలా నమ్మిన కారణంగా, అలా నమ్మిన వ్యక్తుల సంఖ్య గణనీయంగా పెరగడం మూలాన ఈ దేశానికి స్వాతంత్రం ఆలస్యంగా వచ్చింది. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం రావాల్సినటువంటి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో వచ్చింది. కాబట్టి నలభై ఏడు వరకు ఈ దేశం స్వాతంత్రం కోసం అనేక మంది ప్రాణాలు అర్పించారు. మాతృమూర్తులు కూడా వాళ్ళ యొక్క ప్రాణాలు అర్పించారు, ఈ దేశం కోసం పనిచేశారు. సంఘం ఊరికే పేరు కోసం ప్రారంభించబడింది కాదు.